జై శ్రీరామ్, జై గురుదేవ్. అందరికీ నమస్కారం. మంత్ర సాధకులకు వస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది దాదాపు 3 గంటల 41 నిమిషాలు ఉంటుంది. చంద్రగ్రహణం స్టార్ట్ అయ్యేది 9 గంటల 50 నిమిషాలకి, అంటే 7వ తేదీ సెప్టెంబర్ నెల 7వ తేదీ 2025 భాద్రపద పూర్ణిమ ఆదివారం రాత్రి 9 గంటల 50 నిమిషాలకి మొదలవుతుంది. దాదాపుగా 3 గంటల 41 నిమిషాలంటే రాత్రి 1 గంట 31 నిమిషాలకి ముగిసిపోతుంది అన్నమాట. దీన్ని మోక్షకాలం అని అంటారు. స్పర్శకాలం, మోక్షకాలం. స్పర్శకాలం వచ్చి 9:50, మోక్షకాలం వచ్చి 1:31, రాత్రి 1 గంట 31 నిమిషం వరకు అయిపోతుంది. తర్వాత ఈ చంద్రగ్రహణంలో ఏ మంత్ర సాధనైనా చేయొచ్చు. గురూజీ లలితా మంత్రం, బాలా మంత్రం మాత్రమే వద్దని చెప్పినట్టు పూర్ణ జ్ఞానానంద స్వామి గారు చెప్పారు. కాబట్టి లలితా మంత్రాన్ని, బాలా మంత్రాన్ని మాత్రం చేయకుండా మిగతా ఏ మంత్రమైనా సరే ఈ చంద్రగ్రహణంలో చేసుకోండి. ఎలాగైనా సరే 3 గంటలు కూర్చోండి, సుమారుగా 3 గంటల 41 నిమిషాలు కూర్చొని ఎలా అయినా సరే కష్టపడండి. ఒక పురశ్చరణతో చేసినటువంటి శక్తి ఈ గ్రహణం చేస్తే వస్తుంది. ఒక పురశ్చరణలో ఎంత కష్టపడి మనం చేస్తామో, 20 రోజులు, 30 రోజులు హోమము, తర్పణము, మార్జనము, సమారాధన ఇవన్నీ చేస్తాం కదా, అప్పుడు ఎంత శక్తి పుడుతుందో దానితో సమానమైనటువంటి శక్తి ఒక సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం జపం చేస్తే వస్తుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణాన్ని ఉపయోగించుకోండి. తర్వాత చంద్రగ్రహణంకి ఎలాగ సాధన చేయాలంటే, ముందు 5 నిమిషాల ముందు గ్రహణం పట్టడానికి 5 నిమిషాల ముందు స్నానం అంతా ఆచరించి సాధనకు కావాల్సినటువంటి పంచపాత్ర ఆచమనాన్ని చేసుకోవడానికి, తర్వాత జపమాల, గుమ్మక సంచి, ఆసనం ఇవన్నీ రెడీ చేసుకుని సాధన మొదలుపెట్టండి. గ్రహణం స్టార్ట్ అవుతుందనగా మొదలుపెట్టండి. తర్వాత అయిన తర్వాత, గ్రహణ సమయం అంతా అయిన తర్వాత స్నానం చేయండి. మళ్ళీ విడుపు స్నానం అంటారు దీన్ని. విడుపు స్నానం చేసిన తర్వాత వస్త్రములంతా నీట్గా మార్చుకొని దారపోయండి. ఏమేమి జపం చేశారు, దేనికోసం జపం చేశారు, ఆ జపాన్ని అంతా ఆ మంత్రదేవతకు దారపోయండి. గ్రహణ సమయంలో నేను చేసినటువంటి జప సమస్తం నా కోరిక నెరవేరడం కోసం నా మంత్రదేవతకు నేను దారపోస్తున్నానని చెప్పి ఒక ప్లేట్లో వాటర్, చేతిలో వాటర్ తీసుకొని ఒక ప్లేట్లో దారపోసి అది తీర్థంగా తీసుకోండి. గ్రహణం అయిపోయిన తర్వాత ఇది చేయాలి. గ్రహణం ఉన్నంతసేపు మనం జపం చేస్తూ ఉండాలి. గ్రహణం మొదలవడానికి ముందు స్నానం చేయాలి. గ్రహణం స్టార్ట్ అవుతుందనగా జపం స్టార్ట్ చేయాలి. గ్రహణం అయిపోయినంత వరకు జపం చేయాలి. అయిపోయిన తర్వాత వెంటనే విడుపు స్నానం చేయాలి. విడుపు స్నానం అయిన తర్వాత నీట్గా బట్టలు అది మార్చుకొని సమర్పణ చేయాలి. ఏ మంత్రమైనా చేయండి, ఆ మంత్రం ఈ మంత్రం లేదు, ఏ మంత్రమైనా చేయండి. సహజంగా ఇలాంటి గ్రహణాలకి ప్రాణప్రతిష్ఠా మంత్రాలు చేస్తూ ఉంటారు. చాలా పెద్ద మంత్రాలు కాబట్టి వాటిని పురస్చరణ చేయలేం కాబట్టి కొంచెం కష్టం కాబట్టి ఇలాంటి గ్రహణ సమయాలకి ప్రాణప్రతిష్ఠా మంత్రం చేస్తూ ఉంటారు.
ఏ రాశుల వాళ్ళు చేయాలి, ఎవరు చేయకూడదు అనే విషయాలన్నీ ఎంతోమంది యూట్యూబ్లో చెప్తూ ఉన్నారు. అవన్నీ చూడండి. అవన్నీ తర్వాత శాంతులు చేసుకోండి కావాలంటే. ఈ సమయాన్ని మాత్రం ఎవ్వరు సాధకులు ఎవ్వరు వదులుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా మంత్ర సాధన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణాన్ని ఉపయోగించుకుని మంత్ర సాధన చేయండి. మీ రాశికి సంబంధించి ఏమైనా దోషం ఎవరైనా చెప్పు ఉంటే ఆ చంద్రగ్రహణానికి సంబంధించి శాంతులు ఏదైనా ఇచ్చుకోండి, సరిపోతుంది. అంతేగాని ఈ గ్రహణ సమయాన్ని మాత్రం వదులుకోవద్దు దయచేసి. ఇదొక అద్భుతమైనటువంటి సమయం. ఈ సమయంలో 2-3 మంత్రాలు చేయాలనుకుంటే ఉన్న సమయాన్ని విభజించుకోండి. 3 గంటల 41 నిమిషాలు ఉంది కదా, దాన్ని 3 భాగాలు చేసుకోండి. 3 మంత్రాలు ఉంటే మీరు 3 మంత్రాలు చేయాలనుకుంటే సమానంగా చేసుకోండి. లేదు ఒక మంత్రమే చేస్తానంటే ఒకటి చేసుకోవచ్చు, 3 మంత్రాలను చేసుకోవచ్చు, 2 మంత్రాలను చేసుకోవచ్చు. ఉన్న మంత్రాలన్నిటికీ జపం చేయాలంటే ఉన్న మంత్రాలన్నీ చేసుకోండి, అన్నిటికీ ఎంతో కొంత శక్తి అయితే వస్తుంది. లేదు ఒక మంత్రం చేసుకుంటే ఒక మంత్రానికి ఆ గ్రహణ సమయం అంతా ఒక మంత్రం చేసుకుంటే ఆ మంత్రానికే సంపూర్ణ శక్తి వస్తుంది. రామ్ రామ్.